రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఆమోదించినటువంటి బడ్జెట్లో ఎస్సీల సప్లానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక కోట్లు కేటాయించింది. ఈ నిధుల్లో ద్వారా దళితుల అభివృద్ధి కోసం చేపట్టేటువంటి ప్రాజెక్టులు, హాస్టల్ విద్యార్థులకు సరఫరా చేసేటువంటి నిత్యావసర వస్తువుల టెండర్లను దళితులకే కేటాయించాలని చెప్పి విదుసం ఐక్యవేదిక మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. ఇవాళ మాకు ఇచ్చినటువంటి ఇరవై వేల కోట్ల రూపాయల్లో డీబీటీ అంటే తల్లికి వందనం, పెన్షన్లు, స్కూల్ ఫీజు రీఎంబర్స్మెంటు ఇలాంటి పథకాల కోసం తొమ్మిది వేల కోట్ల రూపాయలు పోగా మిగిలినటువంటి పదకొండు వేల కోట్ల రూపాయల్లో వ్యవసాయ శాఖకి పద్నాలుగు వందల కోట్ల రూపాయలు, గ్రామీణాభివృద్ధికి పన్నెండు వందల కోట్ల రూపాయలు, పౌర సరఫరాలకి పదకొండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు, ఆరోగ్య శాఖకి పదిహేను వందల కోట్ల రూపాయలు, అంగన్వాడీకి మూడు వందల డెబ్భై కోట్ల రూపాయలు, విద్యాశాఖకి యాభై కోట్ల రూపాయలు. ఈ రకంగా ఈ డబ్బులన్నీ దళితుల అభివృద్ధి కోసం ఆ శాఖల ద్వారా ఖర్చు పెట్టమని చెప్పి ప్రభుత్వం కేటాయించింది. ఇవాళ ఆ శాఖలు మా వీధిలో రోడ్లు వేస్తాయి, మా కాలనీలో ఇల్లు నిర్మిస్తాయి, మా ఇళ్ళకి పైపులు ఇస్తాయి, మా ఇంటికి కరెంట్ ఇస్తాయి, మా హాస్టల్ పిల్లలకి కోడిగుడ్లు కాయగూరలు సరఫరా చేస్తాయి. బాగుంది. కానీ ఈ ఎనిమిది ఎనిమిది వేల నుండి పదకొండు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి చాలా టెండర్లు ఉన్నాయి. ఈ టెండర్లలో ఒక్క టెండరు అంటే ఎస్సీ వారు హాస్టల్కి కోడిగుడ్లు సరఫరా చేసే టెండర్లో కనీసం ఒక పది మంది టెండర్దారులు ఉంటే ఒక్కడు కూడా లేడు. ఆయిల్ సరఫరా చేసేవాడు ఒక్కడు లేడు. మా ఇంటి ముందు రోడ్డు వేసేది బయట వేస్తాడు, డబ్బులు మావి. అందుకని మేము అడిగేది, మా ఇంటి ముందు వేసే రోడ్డుని మేము వేయగలం, మా ఇంటికి కుళాయి కనెక్షన్ మేము ఇవ్వగలం, మా ఇంటికి కరెంట్ కనెక్షన్ మేము ఇచ్చుకోగలం మీ డబ్బు మా డబ్బులతో. డబ్బులు మావి, పెత్తనం వేరే వాళ్ళదా. కాబట్టి మేము అడిగేది, మా నిధుల ద్వారా ప్రభుత్వం చేపేటువంటి అభివృద్ధి కార్యక్రమాల టెండర్లన్నీ దళితులకి కేటాయించాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మేము అత్యాశ పోయి పోలవరం ప్రాజెక్టు లేకపోతే అమరావతి నిర్మాణము టెండర్లు మాకేమని అడగట్లా. మా డబ్బులు పదివేల కోట్ల రూపాయలతో చేపట్టేటువంటి ప్రాజెక్టుల్లో సర్వీస్ ఛార్జీ వెయ్యి కోట్ల రూపాయలు. ఈ వెయ్యి కోట్ల రూపాయలతో కొన్ని వేల మంది నిరుద్యోగ దళిత యువకులు తన కాళ్ళ మీద తాను నిలబడతారు. ఇది ఒక కొత్త ప్రాజెక్ట్, ఒక కొత్త స్కీము. ముఖ్యమంత్రి గారు, మీరు చాలా స్కీములు ప్రవేశపెడుతున్నారు కదా, P one, P two, P three, P four.
ఇది పీ ఫైవ్ అంటారో త్రిబుల్ ఎస్ అంటారో ఏదైనా పేరు పెట్టండి, కానీ మా డబ్బులతో చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలని మేమే చేస్తాం, మేమే చేయగలం, మాకే కేటాయించని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.